Yeah hello friends, welcome to our channel. నేను మీ అనిల్ నందా. ఈరోజు మ్యాచ్ థర్టీ ఎయిత్ మ్యాచ్ ఐపీఎల్లో మంచి వాళ్ళకి సూరి, చెడ్డ వాళ్ళకి డాన్ అని మన చెన్నై సూపర్ కింగ్స్ ఈ మ్యాచ్కి వస్తే, సింహంతో వేట నాతో ఆట చాలా కష్టం అనేది మన ముంబై ఇండియన్స్ వాళ్ళ తీరనమాట. సో వీళ్ళు ఆ రేంజ్లో అయితే ఈరోజు ఉంటుంది మ్యాచ్. ఎందుకంటే వరుస రెండు విన్స్తో మన ముంబై ఇండియన్స్ చాలా అంటే చాలా ఫామ్లో ఉంది. ఒక విన్నుతో ఒక విన్నును సంపాదించుకొని చెన్నై సూపర్ కింగ్స్ ఆత్మవిశ్వాసంతో ఈ మ్యాచ్ ఆడబోతుంది. సో అలాంటిది ఈ మ్యాచ్లో ఎవరు విన్ అవుతారు ఏంటి అన్నది ఈరోజు నా ప్రిడిక్షన్ అనమాట. మ్యాక్సిమం ఆఫ్ the time ఈరోజు చాలా చాలా పోటీ పోటీగా ఉంటుందని అర్థం. ఎందుకంటే Mumbai versus Chennai last ten మ్యాచెస్లో seven matches మన చెన్నై అయితే గెలిచింది. సో అందులో చెన్నైకి అయితే ఒక మంచి రికార్డ్ అయితే ఉంది. ఒక త్రీ మ్యాచెస్ మన ముంబై గెలిచింది. సో ప్రెజెంట్ ఉన్న ఫామ్ చూసుకుంటుంటే ముంబై ఇండియన్స్ వేరే వేరే ఫామ్లో అయితే ఉంది. చాలా చీల్చి చెండాలేస్తుంది ప్రత్యర్థులు అనమాట. మరి చెన్నై సూపర్ కింగ్స్ అయితే మొన్న మ్యాచ్ కాస్త సెట్ అయ్యింది. సో ఈ మ్యాచ్ ఎలా పెర్ఫార్మెన్స్ చేస్తుంది అనేది తన IPL twenty twenty five IPL career మీద అయితే ఆధారపడి ఉందన్నమాట. సో మరి let's see maximum of the time playing eleven ఎలా ఉంటుందో మనం ముందు చూస్తే ముంబై ఇండియన్స్ స్క్వాడ్ ఎలా ఉందంటే మనం చూసుకున్నట్టయితే maximum of the time Rickelton అయితే వస్తాడు. Rohit Sharma maximum impact player అయితే ఈరోజు అయితే ఉండడు. ఎందుకంటే ఇంపాక్ట్ ప్లేయర్ రోల్ ఈరోజు సెట్ అవ్వడానికి, ఎందుకంటే ఆన్ ఫీల్డ్లో కానీ బ్యాటింగ్లో కానీ మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తే ఈరోజు ముంబైకి గెలిచే అవకాశం అయితే చాలా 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 క్రూషియల్ అనమాట. అండ్ తర్వాత will jacks వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండే, నమన్ ధీర్ అండ్ శాంతనర్ అయితే ఉంటాడు. మిచెల్ శాంతనర్ అయితే పక్కా ఉంటాడు. ఎందుకంటే చెన్నై మీద మనోడికి రికార్డు అంటే నేనేమంటానంటే చెన్నైతో చాలా సంవత్సరాలు ఆడాడు కాబట్టి సో బెస్ట్ బౌలింగ్ ఫిగర్ అనేసి అయితే నేను అనుకుంటున్నాను చెన్ శాంతర్. సో మరి చూడాలి. ట్రెంట్ బౌల్ట్ ఈ ఫోర్ మెంబర్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అండ్ తర్వాత అంటే ఫారెన్ ప్లేయర్స్. అండ్ తర్వాత చూస్తే బుమ్రా, కరణ్ శర్మ కూడా వేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కరణ్ శర్మ కూడా లాస్ట్ మ్యాచ్ అయితే చాలా ఇంపాక్ట్ చూపించాడు, ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి. అండ్ తర్వాత కరణ్ శర్మ కూడా చెన్నైకి చాలా సంవత్సరాలు ఆడాడు. సో ఏమైనా కాస్త లూజ్ హ్యాండ్స్ ఉండే అవకాశం ఉండే ఉంది. సో మ్యాక్సిమం చెన్నైకి కాస్త ఇక్కడ ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే చెన్నై వీళ్ళని ఫేస్ చేయలేదు డైరెక్ట్గా, అండ్ నెట్స్లో చేసే ఉంటారు, బట్ చూడాలి. అండ్ ఎవరైనా ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చిందంటే నాకు తెలిసి పుతూరు రావచ్చు, మరి చూడాలి. చెన్నై ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది ఏంటి అంటే చూద్దాం. షైక్ రషీద్ మన గుంటూరు అబ్బాయి చాలా అంటే చాలా పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు మొన్న మ్యాచ్. ఎందుకంటే అద్భుతమైన నాక్ని మంచి స్టార్ట్ అందించాడు చెన్నైకి. ఎప్పుడు ఎంత స్టార్టింగ్ ఫస్ట్ మ్యాచ్ వచ్చిన వచ్చింది, తర్వాత ఈ నిన్న మొన్న మ్యాచ్ లాస్ట్ మ్యాచ్ అయితే వచ్చిందనమాట, అంత మంచి స్టార్ట్. సో షైక్ రషీద్ని కొనసాగించే అవకాశం అయితే ఉంది. అండ్ రచిన్ రవీంద్ర ఈరోజు మ్యాచ్ కూడా ఉన్నాడు. అండ్ అది క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే రచిన్ రవీంద్ర ఆడితే ఆ మ్యాచ్ పక్క గెలుస్తుంది అనమాట. సో మరి చూడాలి. అండ్ రాహుల్ త్రిపాఠి నేను మ్యాక్సిమం వేసే అవకాశం లేదనుకుంటా, ఎందుకంటే మా మన కొత్తగా ఒక అబ్బాయి వచ్చాడు, మహా Ayush Mhatre, right hand batsman, seventeen years age, మంచి నాక్ అయితే ఆడాడు ఇదివరకు కూడా. సో మరి చూడాలి. అండ్ తర్వాత జడేజా ఉంటాడు తప్పకుండా. And Shivam Dube impact player కింద తప్పకుండా వాళ్ళైతే యూజ్ చేస్తారు, మరి చూడాలి. అండ్ అంటే విజయ్ శంకర్ని వేసే అవకాశం ఉంది, ఎందుకంటే విజయ్ శంకర్ మీద చిన్న ట్రస్ట్ అయితే ఉంది ఇంక వాళ్ళకి. అండ్ ఎంఎస్టీ ఆబ్వియస్లీ ఓవర్టన్ వేస్తారా లేదని చూడాలి, ఎందుకంటే కాన్వెన్గానే వేస్తే ఓవర్టన్ అయితే వేయరు, ఎందుకంటే బ్రెవిస్ వచ్చాడు కొత్తగా. సో మరి బ్రెవిస్ని వేసే అవకాశం కూడా ఉంది ఎంతవరకు. ఖలీల్ అహ్మద్ పక్కా ఉంటాడు, అన్షుల్ కాంబోజ్ కూడా ఉండే అవకాశం ఉంది. నూర్ అహ్మద్ పక్కా ఉంటాడు, ఎందుకంటే ఆ key bowler and key wicket taker of Chennai Super Kings in twenty twenty five. And తర్వాత మతీషా పతిరానా ఇంపాక్ట్ ప్లేయర్ కింద తీసుకునే అవకాశం ఉంది. అంటే ఇంపాక్ట్ ప్లేయర్ అంటే శివం దుబే ఉంటాయి, శివం దుబేని అంటే శివం దుబే బ్యాటింగ్ టైం ఇప్పుడు ఉంటాడు, మతీషా పతిరానా బౌలింగ్ టైం ఇప్పుడు ఉంటాడు, ఇది అందరికీ తెలిసిందే. అండ్ తర్వాత వేస్తే ఏమైనా కొత్తగా వేస్తే మ్యాక్సిమం అంటే మన ఇక్కడ విజయ్ శంకర్ని కానీ ఏమైనా ఆపేస్తారు, రవిచంద్రన్ అశ్విన్ కానీ వేస్తారేమో అనేది చూడాలి. సో మరి ఇది playing eleven maximum the times ఉండే అవకాశం ఉంది. అయితే చెన్నైకి కీ ఏంది ఏంటంటే స్పిన్ అవుతుంది అనమాట. అంటే ముంబై పిచ్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఇటు స్పిన్కి కానీ ఇటు సీమ్కి కానీ ఇటు పేస్కి కానీ చాలా బాగుంటుంది. బట్ ఈరోజు ఏది కీ ప్లేయింగ్ పోషిస్తుందో మనమైతే చూడాలి. అంటే చెన్నై సూపర్ కింగ్స్ సంగతి తెలిసిందే కదా, ఫైవ్ టైమ్ ఛాంపియన్స్, ఇటు కూడా ఫైవ్ టైమ్ ఛాంపియన్స్. వీళ్ళందరూ మరి ఎలా ఈరోజు మ్యాచ్ అంటే చాలా ఇంప వీళ్ళు క్లాసిక్ అంటారు దీన్ని. ఆల్రెడీ ఫస్ట్ మ్యాచ్ వీళ్ళకే స్టార్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఫస్ట్ మ్యాచ్ కూడా వీళ్ళతోనే స్టార్ట్ అవుతుంది. మరి చూడాలి ఎవరిది గెలుస్తుంది, మీరేమనుకుంటున్నారో కింద తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ మనం ఇంకా ఇంకో విషయం చూసుకునేటప్పటికి ఈరోజు ఆర్సీబీ మ్యాచ్ అయితే ఉంది, R C B versus Punjab Kings. So పంజాబ్లో జరుగుతుందన్నమాట ఈ మ్యాచ్. లాస్ట్ వీళ్ళు ఓడిపోయారు, ఎవరు? ఆర్సీబీ వాళ్ళు. సో ఈరోజు ఆ రివెంజ్ తీర్చుకుంటారు, అంటే సొంత స్టేడియంలోనే ఓడిపోయారు చిన్నస్వామి స్టేడియంలో. ఈరోజు ఏమైనా రివెంజ్ తీసుకుంటారా? నెక్స్ట్ ఆర్సీబీ గెలుపుల బాట నుంచి మళ్ళీ ఓటమి పాలు పడుతుందా లేదో మీరు ఎంతైతే కింద తప్పకుండా కామెంట్ చేయండి. నేను అనుకుంటున్నాను మళ్ళీ ఆర్సీబీ సేమ్ ఫేజ్కి అయితే రాకూడదు, ఈ మ్యాచ్కి వెళ్ళి మంచి కంబ్యాక్ ఇవ్వాలి. ఎందుకంటే ఆర్సీబీకి ఇటువంటి సీజన్ చాలా మంచి స్టార్ట్ వచ్చింది. సీజన్లో ప్రతి ఒక్కరూ మంచిగా ఆడుతుండే. ఫిలిప్ సాల్ట్ నుంచి మంచి స్టార్టింగ్ అయితే ఇస్తుంది అండ్ ఫినిషింగ్ కూడా బాగుంది డేవిడ్ నుంచి. సో మరి కీ ప్లేయింగ్ ఏదైతే ఉందో ఇది ఫైనల్ వరకు వెళ్ళాలనేసి అయితే నేను కోరుకుంటున్నా. బట్ ఈ మ్యాచ్ ఏదైతే ఉందో అది చాలా క్రూషియల్ పాయింట్ ఆఫ్ ఆర్సీబీ వ్యూలో. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలిస్తే వాళ్ళకి ఆశలు ఇంకా సజీవంగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలవాలి వాళ్ళు. ఎందుకంటే ముంబై ఇండియన్స్ కానీ చెన్నై సూపర్ కింగ్స్ కానీ కంబ్యాక్ ఇవ్వడంలో చాలా స్పెషాలిటీ ఉంది. వాళ్ళు ఒకవేళ ఇచ్చినారనుకో కంబ్యాక్, వీళ్ళు ఫోర్త్ ప్లేస్లో కానీ థర్డ్ స్లాట్లో కానీ వెళ్ళే అవకాశం ఈజీగా ఉంది. ఎందుకంటే వాళ్ళ క్యాపబిలిటీ అలాంటిది in last past seventeen years of I P L. So మరి ఆర్సీబీ ఈ టైంలో ఎటువంటి లూజ్ ఇవ్వకుండా మంచిగా కంబ్యాక్ ఇస్తూ మ్యాచెస్ గెలుస్తూ వస్తే బాగుంటుంది కన్సిక్యూటివ్గా. సో మరి చూడాలి ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ కింగ్స్ ఎలా ఉంటుంది. త్రీ థర్టీకి అయితే ఉంది ఆ మ్యాచ్. అది కూడా ఆర్సీబీ కాకుండా మన పంజాబ్ హోమ్ గ్రౌండ్లో అయితే జరుగుతుంది. మరి చూడాలి. అండ్ మీరేమనుకుంటారు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీం ఏదైతే ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఇస్తే లైక్ అయితే చేసుకోండి. ఈరోజు ఎవరికి వేసేదో కింద బటన్ నొక్కు గురు. Thank you.